BHAAVATH MEDIA news కి స్వాగతం. ఎలాంటి షరతులు లేకుండా రైతుల రుణమాఫీ అమలు చేయాలని తెలంగాణ రైతు సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా సహాయ కార్యదర్శి కోమటిరెడ్డి చంద్రారెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా ఆత్మకూరు మండలంలోని పల్లెర్ల గ్రామంలో జరిగిన రైతు సంఘం మండల ముఖ్య నేతల సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీ కార్యక్రమం నేటికి ముప్పై ఐదు శాతం లోపు రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన షరతులను ఎత్తేసి రుణమాఫీకి కావాల్సిన ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల నిధులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రేషన్ కార్డులు, IT returns reschedule లాంటి నిబంధనలు సవరించాలని ప్రభుత్వానికి సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలో భాగంగా రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం నేటికి రైతుల ఖాతాలో జమ కాలేదని, ఇట్టి డబ్బులు త్వరితగతిన జమ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశానికి నాయని కృష్ణారెడ్డి, వృత్తిదారులు, మండల కన్వీనర్ వేముల భిక్షం, రైతు సంఘ మండల నాయకులు నాయని రామరెడ్డి, నాయని యాదిరెడ్డి, గుణబోయిన స్వామి, జినుకుల భిక్షం పాల్గొన్నారు.
అదేవిధంగా రైతు రుణమాఫీ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేకం చెప్పింది. కానీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ కోసం నిధులు కనుక మంజూరు చేస్తే ఏ అనుమానాలు ఉండవు. కానీ కేవలం ఇప్పుడు ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే నిధులు విడుదల చేసిన పరిస్థితి. అనేక మందికి రాలేదు. ఒకవైపు IT returns కట్టినటువంటి వాళ్లకు ఇవ్వమని చెప్పింది, కానీ అందులో నిబంధనలు పెట్టకపోయినా IT returns కట్టేటువంటి వాళ్ళకి రానటువంటి పరిస్థితి ఉన్నది. రీషెడ్యూల్ చేసేటువంటి వాళ్ళకి రానటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా ఇబ్బందులు కొర్రీలు పెట్టేసినటువంటి పరిస్థితి. రేషన్ కార్డు అనేది లింక్ కూడా పెట్టి ఒకసారి రేషన్ కార్డు అనేది నిబంధనలు పెట్టి తర్వాత ముఖ్యమంత్రి గారు, తర్వాత సంబంధించిన మంత్రి అదేం లేదు రేషన్ కార్డు లేకపోయినా అందరికీ ఇస్తామని కొంత చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడ చూసినా, ఏ బ్యాంకులో చూసినా thirty percent thirty five percent రైతాంగానికి మాత్రమే రుణమాఫీ అయింది. ఇక్కడ ఉన్నటువంటి చోటమోట నాయకులు కావచ్చు, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు, లేదు బ్యాంకర్స్ కానీ చెప్తున్నది ఏంటంటే ఇంకా లక్ష యాభై వేల వరకు వచ్చింది, ఇంకా రెండు లక్షలు ఉన్నాయి కదా, ఆగస్టు పదిహేను వరకు తేలుతుంది, ఎవరికి వస్తుంది ఎవరు రాదు, ఆ ఆగస్టు పదిహేను దాకా వెయిట్ చేయండి అనే పోతులో చెప్తున్న పరిస్థితి ఉన్నది. ఆగస్టు పదిహేను తర్వాత అందరికీ అయిపోయిందని అయినోడు సంబూరపడతాడు, కానోడు ఇబ్బంది పడే పరిస్థితి. మేము తెలంగాణ రైతు సంఘంగా చెప్పేది ఏంటంటే ఈ ఏ ఎలాంటి షరతులు పెట్టకుండా మొత్తం రైతాంగానికి రుణమాఫీ చేయాలి. అది వెన్ని వేల కోట్లైనా, ఎందుకంటే గవర్నమెంట్ ఇదే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఎవరేం చెప్పలే, వాళ్ళే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది రైతులకి రెండు లక్షల రుణమాఫీ ఏకదాటిగా చేస్తామని చెప్పింది. గత ప్రభుత్వం మోసం చేసింది రైతాంగాన్ని చెప్పింది. మరి ఈ ప్రభుత్వం లక్ష రూపాయలు లక్ష యాభై వేల రూపాయల వరకు సరే కొంతమందికి, మొత్తమే కాకుండా ఏం లేదు, థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ వాళ్ళకి అయ్యింది. అదే లక్ష లోపు రుణం ఉన్న వాళ్ళు, తర్వాత లక్ష యాభై వేల లోపల ఉన్నటువంటి వాళ్ళు రుణమాఫీ కాకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. ఇంతకుముందు చెప్పినటువంటి ఏదైతే కండిషన్స్ పెట్టారో ఆ కండిషన్స్ అన్ని కూడా తొలగించి మొత్తం రైతాంగాన్ని ఆదుకోవాలని, రుణమాఫీ చేయాలనేది ప్రభుత్వం డిమాండ్ చేస్తాం.
అట్లాగే రైతు భరోసా సంబంధించిన విషయంలో కూడా పదిహేను వేలు అని చెప్పి ఆ పదిహేను వేలకు సంబంధించింది ఈ పాటికి ఒక ఏడు వేల ఐదు వందలు ఈ పాటికి రావాలి, ఇంకో ఏడు వేల ఐదు వందలు రేపు సెప్టెంబర్ అక్టోబర్లో రావాలి. ఏది ఖరీఫ్ కానీ రబీ సంబంధించినటువంటి పంటల విషయంలో ఇప్పటికీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతు భరోసా అయితే ఇదివరకు రైతు బంధు గత ప్రభుత్వం ఎకరాకి సంవత్సరం పేరు మీద పదివేలు ఇస్తానని చెప్పిందో, ఇప్పుడు ఈ గవర్నమెంట్ పదిహేను వేలు ఇస్తామని చెప్పింది. అంటే ఆరు నెలలకు ఒకసారి ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలి. ఈ గవర్నమెంట్ వచ్చి దగ్గర దగ్గర ఏడెనిమిది నెలలు అవుతుంది. కానీ ఇప్పటి వరకు రబీ సీజన్లో ఇచ్చే పరిస్థితి లేదు, ఖరీఫ్ సీజన్లో కూడా ఇచ్చే పరిస్థితి కనబడతలేదు. ఈ రైతు భరోసా డబ్బులు కూడా అటువైపు డైవర్ట్ చేసిర్రు అనే పద్ధతిలో కూడా కొంతమంది నిపుణులు విమర్శ చేస్తున్న పరిస్థితి కూడా ఉన్నది.